ఇక్కడ అమృత గారు ఎవరు? ఆవిడ ఎక్కడున్నారు?
తన కోడలు ఏదో కొంప ముంచింది అని అనుకుని కొడుకుని అమృతని పిలిచింది. అక్కడికి వచ్చిన అమృతని,
అమృత గారు, మీకు డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఇంటర్వ్యూ కావాలి.
అమృతకి డాక్టరేట్ వచ్చిందని తెలియగానే రమేష్, అమృత చాలా సంతోషించారు. ఇదేమీ అర్థం కావడం లేదు సుమిత్రకి. అమృత రెడీ అయ్యి ఇంటర్వ్యూ స్టార్ట్ చేసింది.
మీకు డాక్టరేట్ రావడానికి, మీకు ఇంత పేరు రావడానికి కారణం ఎవరు అంటే మీరు ఏం చెప్తారు?
తనకు డాక్టరేట్ రావడానికి తన కష్టంతో పాటు తన భర్త, అత్తగారు కూడా చాలా సహాయం చేశారని చెబుతుంది. ఇంటర్వ్యూ అయిపోయాక అమృత దగ్గరికి వచ్చిన సుమిత్ర ఇబ్బంది పడుతూ, అమృత, నీకు వచ్చిన డాక్టరేట్కి నేను ఏమి సహాయం చేయకుండానే నా పేరు చెప్పి ఇంటి చుట్టుపక్కల వాళ్ళు నన్ను మెచ్చుకునేలా చేసావు, ఎందుకు అని అడుగుతుంది.